కావ్య కోసం తయారు చేయించిన క్రాకర్స్ ని అప్పు కాలుస్తూ ఉండడంతో రాహుల్, రుద్రాణి షాక్ అవుతారు. రాజును రెచ్చగొట్టి కావ్యను బయటికి తీసుకొచ్చేలా చేస్తుంది. రాజు లోపలికి వెళ్లి కిచెన్లో వంట చేస్తున్న కావ్యను బయటికి రమ్మని చెప్తాడు. నా కడుపులో బిడ్డను ఎందుకు తీసేయమన్నారో చెబితేనే పండగ చేసుకుంటాను, మీతో పాటు ఇంటికి వస్తాను అంటుంది కావ్య. చెప్పేవాణ్ణి అయితే ఎప్పుడో చెప్పేవాణ్ణి అని అంటాడు రాజ్. రుద్రాణి తీసుకొచ్చిన క్రాకర్స్ దెబ్బకి అప్పు కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆమెను పరీక్షించిన డాక్టర్ క్రాకర్స్ లో రసాయనాలు భారీగా కలిశాయని, ఏమాత్రం తేడా వచ్చినా కడుపులో బిడ్డ దక్కేది కాదని చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. ఇదే అదనుగా రుద్రాణి రెచ్చిపోతూ రాజుని అందరి ముందు దోషిని చేస్తుంది. కడుపులో బిడ్డను తీసేయడానికి నాకు సీక్రెట్ గా అబార్షన్ చేయించాలనుకున్నారు, జ్యూస్ లో టాబ్లెట్స్ కలిపారు, ఇప్పుడు క్రాకర్స్ తో బిడ్డని చంపాలనుకుంటున్నారా అంటూ రాజుని నిలదీస్తుంది కావ్య. ఇదంతా ఎందుకు చేశారు అని రాజ్ కాలర్ పట్టుకుని అడుగుతుంది. దాంతో నువ్వు ప్రాణాలతో ఉండాలని అలా చేశాను అని రాజ్ అనడంతో అంతా షాక్ అవుతారు. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ 23వ తేదీ ఎపిసోడ్ 859లో ఏం జరిగిందో చూద్దాం. రాజ్ కాలర్ పట్టుకుని కావ్య నిలదీస్తూ ఉండడంతో అప్పు బయటకు వచ్చి ఇప్పటికైనా రహస్యం చెప్పమని బావగారితో అంటుంది. ఆ రహస్యం ఏంటి అని కావ్య అడగా, నువ్వు బిడ్డను కంటే చనిపోతావు అని అప్పు అంటుంది. నేను అప్పు మొదటిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ నిజం మాకు తెలిసింది అని కళ్యాణ్ అంటాడు. బావగారికి నిజం చెప్పేసి మా గుండెల్లో భారాన్ని దించుకున్నాం, కానీ ఆ క్షణం నుంచే నీతో నిజం చెప్పలేక నీ ప్రాణాల్ని కాపాడుకోవడం ఎలాగో తెలియక ఆయన నరకం అనుభవించారు అని అంటుంది అప్పు. నీకు నిజం చెప్పమని అన్నయ్యని ఎంతగానో బ్రతిమలాడాము, కానీ నీకు నిజం తెలిస్తే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు విలువిస్తావని, నీ ప్రాణాలు కూడా లెక్క చేయవని భయపడ్డాడు అన్నయ్య అనంటాడు కళ్యాణ్. అందరూ బావగారిని తిడుతున్నా మౌనంగా భరించారు. నిన్ను కాపాడుకోవడం కోసం నీ కడుపులో పెరుగుతున్న తన వారసుణ్ణి కూడా వదులుకోవాలని నిర్ణయించుకున్నారు అనంటుంది అప్పు. ఆఖరికి నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసినప్పుడు కూడా మేమిద్దరూ నీకు నిజం చెప్పేయాలని అనుకున్నాం, కానీ అప్పుడు కూడా అన్నయ్యను చూసి మేం మౌనంగా ఉండిపోయాం అనంటాడు కళ్యాణ్. బావగారు నిన్ను మోసం చేశారు, బలవంతంగా అబార్షన్ చేయించాలని హాస్పిటల్కి తీసుకువెళ్లారు, జ్యూస్లో టాబ్లెట్స్ కలిపారు, కానీ ఇదంతా చేసింది నీ ప్రాణాలు కాపాడడం కోసం అని అంటుంది అప్పు. తనకు వారసులు కావాలని భార్యల్ని టార్చర్ చేసే ఎంతో మంది మగాళ్ల మధ్యలో తన భార్య ప్రాణమే ముఖ్యమన్న బావగారు బంగారం అనంటుంది అప్పు. బిడ్డ దూరమైతే వదిన నిన్ను క్షమించదు, నిన్ను శత్రువులా చూస్తుంది అని చెప్పినా అది నన్ను అసహించుకున్నా పర్వాలేదు, ప్రాణాలతో ఉంటే చాలు అని అన్నాడు అన్నయ్య అనంటాడు కళ్యాణ్. ఇప్పుడు కూడా బావ నీకు నిజం చెప్పేవాడే కాదు, ఆవేశంలో నోరు జారాడు, నీకెప్పటికీ నిజం చెప్పేవాడు కాదు అనంటుంది అప్పు. ఇప్పుడు కూడా నిన్నెలా కాపాడుకోవాలా అని మదన పడుతున్నాడు అనంటాడు కళ్యాణ్. కన్నవాళ్లమయ్యుండి కూడా నువ్వంటే ఏంటో తెలిసుండి కూడా నిన్ను నిందించాం అనంటాడు సుభాష్. మీ తాతయ్య గారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం లేదని బాధపడ్డానే కానీ నా మనవరాల్ని కాపాడుకోవడం కోసమే దోషిగా నిలబడ్డావని, దుగ్గిరాల ఇంటి నిజమైన వారసుడు అనిపించుకున్నావని మెచ్చుకుంటుంది ఇందిర. నేను నానా మాటలు అంటున్నా బయటికి నవ్వుతూ ఎలా ఉన్నావని ప్రశ్నిస్తుంది అపర్ణ.
నువ్వు బాధపడుతున్నా బాధని గుర్తించలేకపోయాను. భార్యను అర్థం చేసుకోలేని మూర్ఖుడు అనుకున్నాను. కానీ ఇప్పుడు నిన్ను చూసి గర్వపడుతున్నాను అని అంటాడు సీతారామయ్య. అందరి మాటలు విన్న కావ్య ఏడుస్తూ బయటికెళ్లిపోతుంది. జరగాల్సిన దారుణం జరిగిపోయిందని బాధపడతాడు రాజ్. ఒంటరిగా కూర్చుని భర్త తన కోసం చేసిన పనుల్ని గుర్తు చేసుకుంటుంది కావ్య. ఇంతలో రాజు అక్కడికి రావడంతో కన్న బిడ్డను కూడా వదులుకునేంత ప్రేమ ఉందా నా మీద నీకు అని అడుగుతుంది కళావతి. నిన్ను రక్షించుకోవడం కోసం ఆ దేవుణ్ణి ఎంత ప్రార్థించానో నీకు తెలీదు అంటూ రాజ్ కింద పడిపోతాడు. ఈ ట్విస్ట్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రాజు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టి మూర్ఖుడ్లా బిడ్డను వద్దు అంటుంటే వాడికి పిచ్చి పట్టిందని అనుకున్నాను అని రాహుల్తో అంటుంది రుద్రాణి. మనం వారసుని చంపాలని అనుకుంటూ ఉంటే ఆ కావ్య తలరాతలో ఏకంగా పైకి పోవాలని రాసుంది అని అంటాడు రాహుల్. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. ఇప్పటి వరకు బిడ్డను దూరం చేయాలనుకున్నాం, కానీ ఇకపైన కాపాడాలి అంటుంది రుద్రాణి. రాజు చేసిన అస్త్రమే కావ్యను చంపేస్తుందని ఇప్పటి వరకు రాజు భయపడింది నిజం చేద్దామని అంటుంది. కావ్యకు నిజం తెలిసింది కాబట్టి తప్పకుండా అబార్షన్ చేయించుకుంటుందంటాడు రాహుల్. నువ్వు కావ్యని పూర్తిగా అర్థం చేసుకోలేదు. తను పుట్టింటి పరువు కాపాడడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఈ ఇంటికి కోడలిగా వచ్చింది. తన ప్రాణం కోసం ఈ ఇంటి వారసుని వదిలేసుకుంటుందనుకుంటున్నావా అని ప్రశ్నిస్తుంది రుద్రాణి. అది చచ్చినా బిడ్డను కంటానని అంటుంది. కావ్య ఎంత త్యాగమూర్తైనా మనిషే కదా, ప్రాణం అంటే తీపుండదా అని అంటాడు రాహుల్. నువ్వు మగాడివి కాబట్టి ఆడదాని మనసు తెలుసుకోలేకపోతున్నావు. ఏ తల్లి కూడా తన బిడ్డని చంపాలని కోరుకోదు. కావ్య లాంటిది అస్సలు ఒప్పుకోదు అంటుంది రుద్రాణి. ఇంట్లో వాళ్లు చూస్తూ ఊరుకోరు కదా అంటాడు రాహుల్. ఇప్పటి వరకు శత్రువులా చూసిన కావ్యను సపోర్టు చేయడం మొదలు పెట్టాలంటుంది రుద్రాణి. ఈ ప్రపంచాన్ని చూడని పసికందుని చంపేస్తామంటే ఏం చేయాలో తెలియక అందరూ కుమిలి కుమిలి ఏడుస్తారని అంటుంది. ఒంటరిగా బాధపడుతున్న రాజ్ దగ్గరికి కృష్ణమూర్తి, కనకం వచ్చి మాట్లాడతారు. మీ బిడ్డను దూరం చేసుకుని నా బిడ్డ ప్రాణాల్ని కాపాడుతున్నారని తెలుసుకోలేకపోయామంటారు. మీరు కోపంగా చూస్తేనే తెల్లారిపోయే బ్రతుకులు మావి. అలాంటిది మీరు మాకు ఎన్నోసార్లు సాయం చేసి మా జీవితాల్ని నిలబెట్టారు అని అంటుంది కనకం. మా అమ్మాయిని మీ ఇంటి మహారాణిని చేస్తే మిమ్మల్ని మా ఇంటి గడప ముందు కూర్చోబెట్టామని బాధపడతాడు కృష్ణమూర్తి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం అని కాళ్లు పట్టుకోబోతారు కనకం, కృష్ణమూర్తి. మీ అమ్మాయి ప్రాణాల్ని కాపాడాలనుకున్నాను, కానీ ఈ రోజు ఓడిపోయి నిలబడ్డాను అని అంటాడు రాజ్. కళావతి అంటే నాకు ప్రాణం, తను లేకుండా నేను బ్రతకలేను, తనను బాధ పెట్టైనా కాపాడాలని అనుకున్నాను అని అంటాడు. ఇప్పుడు మీ అమ్మాయి తనకు తన బిడ్డే ముఖ్యమంటే నేనేం చెయ్యాలి అని ప్రశ్నిస్తాడు. తనతో పాటు చావడం తప్పించి నాకు వేరే దారే కనిపించడం లేదు అని అంటాడు. ఆ మాటలతో కనకం, కృష్ణమూర్తి షాక్ అవుతారు. అన్ని ప్రయత్నాలు చేసేశాం, కళావతిని కాపాడాలంటే తన కడుపులోని బిడ్డను చంపాల్సిందే అని అంటాడు రాజ్. ఇంతలో కావ్య వచ్చి మన ఇంటికి వెళదాం అని అంటుంది. నేనిక్కడికొచ్చింది ఆయన మనసులో ఉన్న నిజాన్ని తెలుసుకోవడం కోసమే, అది తెలిసిపోయింది, ఇక నేనిక్కడ ఉండాల్సిన పని లేదు అంటుంది కావ్య. ఉదయాన్నే దుగ్గిరాల ఫ్యామిలీ బాధపడుతూ ఉండగా అందరికీ కాఫీలు టీలు తీసుకొచ్చిస్తుంది కావ్య. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.